హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈరోజు నా morningroutine అయితే నేను మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అలాగే నిన్న ఈవినింగ్ అనమాట తీసాను. కొద్దిగా ఏంటో నిన్న ఈవినింగు వర్షం వచ్చేలాగా ఉందన్నమాట క్లైమేట్ అంతా కూడా. సరే అని చెప్పేసి క్లైమేట్ కూడా చాలా బాగుంది కదా అని చెప్పి ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. చూడటానికి చాలా బాగుంది, కానీ మొక్కలు అయితే కొంచెం డ్రై అయిపోయినట్టుగా అయిపోయినాయండి. ఎండ కూడా అంటే మొన్న నిన్న పొద్దున ట్వెల్వ్ వరకే వచ్చిందనమాట ఎండ. తర్వాత అంతా కూడా ఇంకా వర్షం వచ్చేలాగా క్లైమేట్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి ఈరోజు మార్నింగు ఇంకా బాబు లంచ్ బాక్స్ కోసం అయితే బీరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. పక్కన వచ్చేసి టమాటో, పచ్చిమిరపకాయ, అలాగే పల్లీలు చట్నీ అయితే ప్రిపేర్ చేద్దాం కదా దో దోశలోకి, దోశ కానీ ఇడ్లీ కానీ చేద్దామని చెప్పి ప్రిపేర్ అయిపోయాను అనమాట. అందుకని చెప్పి ఇవైతే చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాగే బీరకాయలు కూడా ఇంకా చెక్కు తీసి కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇంకా బాండీ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందుట్లో కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు ఇవన్నీ తాలింపు కూడా వేసుకున్న తర్వాత ఇందుట్లో ఆనియన్ అయితే ఆనియన్ పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకొని కొద్దిగా వేగాయి అన్నాక అప్పుడు బీరకాయ ముక్కలు అయితే వేసానండి. ఇంకా అవి కూడా మగ్గుతున్నాయి. తర్వాత వచ్చేసి పక్కన ఇంకా పచ్చిమిరపకాయ టమాటా ఇవి కూడా మగ్గుతున్నాయి అన్నమాట. ఇంకా అవి కూడా మగ్గాయి, పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా కర్రీ చేసేసుకునేటప్పుడే ఈ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలండి. లేకపోతే ఏంటంటే తర్వాత చేద్దాంలే అనేసి ఉంచామా తర్వాత బోల్డ్ పని అయిపోతుంది అనమాట. ఇంక సరే అని చెప్పి అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ క్యారేజ్ టైం అవుతుంది కదా అని చెప్పి ఇంకా అవన్నీ కూడా షింక్లో పెట్టేసేసాను. దాంట్లో ఉన్నాయన్నీ కూడా ఇంకా అవి డస్ట్ అంతా కూడా తీసి పడేసేసాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇదంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఏదైనా సరే మన వంటగది నీట్గా ఉంటేనే మనకి వర్క్ చేసుకోవాలి అనిపిస్తుంది కదా, లేకపోతే ఏంటంటే చాలా చికా చికాగ్గా ఉంటుంది. ఇంకా బీరకాయలు కట్ చేశాను కదా, ఆ రెండు బీరకాయలు కూడా ఇంకా ఒక బీరకాయ ముదురైపోయిందనమాట. చట్నీ కన్నా పనికొస్తుంది కదా అని చెప్పి పక్కన పెట్టేసేసాను. ఇంకా ఇది వచ్చేసి కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా కొంచెం వా వాటర్ అంతా కూడా మగ్గిపోయినాయి, అంటే ఇంకిపోయినాయి. సరే అని చెప్పి ఇందుట్లో ఇంకా ఉప్పు పసుపు వేసేసి కొద్దిగా సేపు అట్లా ఉంచేసానండి. టమాటో అయితే వేయట్లేదనమాట బాక్స్లోకి. ఇంకా ఒట్టి బీరకాయ ఒకటే చేద్దాం కదా ఫ్రై లాగా, అంటే దగ్గరికి అయిపోతుంది, కర్రీ కూడా బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం టైం కూడా కొద్దిగా తక్కువగా ఉందన్నమాట. మార్నింగ్ కొంచెం లేటుగా అయ్యేసరికి ఆ కట్ చేయడమే, నాకు పీల్ చేయడమే బీరకాయ అనేది కొంచెం టైం పట్టేసింది. ఇంకా సరే టమాటో వేస్తే మళ్ళీ బాక్స్లోకి బాగుంటుందో లేదో అని చెప్పేసి కొద్దిగా అయితే దగ్గరగా మగ్గిచ్చేసానండి. ఇంకా కొద్ది కారం వేసేసి దింపేస్తున్నాను. ఇంకా పల్లీల చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. కొంచెం చిక్కగా చేసా కదా, కొంచెం వాటర్ పోసుకుంటే లూజ్ లూజ్గా అవుతుంది, సరిపోయిద్ది అనమాట. ఇలాగైనా తినేసేయచ్చు, లేదంటే తాలింపు అయినా పెట్టుకోవచ్చు. దీంట్లోనే నేను మిక్సీ చేసేటప్పుడే కొంచెం జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయి, సాల్ట్ వేసేసుకుంటానమాట. కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్లోనే మగ్గించేసేసాను కాబట్టి పచ్చిమిర్చి టమాటో, ఇంక అందుకనే ఇంకా వాటిని తాలింపు అయితే వేయట్లేదు. కర్రీ చూసారా, బీరకాయ ఇంకా బాగా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి తిని చూసాను అనమాట, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెప్పేసి. ఇంకా అంతా కూడా సెట్ అయిపోయింది, కర్రీ కూడా బాగుంది. ఇంకా రైస్ వేసేసి ఇంకా పక్కన పెట్టే బాక్స్ అయితే పెట్టేసేసానండి. ఇంకా బాబు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక సైడ్ ఏమో వంకాయలు ఈరోజు కొద్దిగా ఎక్కువ ఉండేసరికి, అంటే ఫ్రెష్గా ఉన్నాయి, మళ్ళీ అవి ఒక టూ డేస్ తర్వాత వండితే ఏంటంటే మళ్ళీ బాగుంటుందో లేదోలే వడిలిపోయినప్పుడు ఎందుకులే అని చెప్పేసి ఇంకా సగం ఏమో కర్రీ చేసేసాను, సగం అయితే ఫ్రై చేశాను అనమాట. ఇది వచ్చేసి మెత్తళ్ళు వంకాయ టమాటో ములక్కాయ కర్రీ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. ఏం లేదండి, ఫస్ట్ మెత్తళ్ళు వేడి నీళ్ళలో కడిగేసేసుకొని ఆ పైన వైట్గా ఉంటుంది కదా, అది మొత్తం పోవాలన్నమాట. పోయిన తర్వాత ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా తాలింపుకి కోసం ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో తాలింపు గింజలు వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత అప్పుడు వంకాయలు వేసాను. వంకాయలు వేసేసి ఇంకా ఈ మెత్తళ్ళు కూడా వేసాను అనమాట. ఇంకా వంకాయతో పాటే మెత్తళ్ళు కూడా బాగా మగ్గిపోతున్నాయి. ఇంకా దాంట్లో కొంచెం టమాటాలు కూడా ఒక మూడు టమాటాలు అయితే చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసేసి ఇంకా దాంట్లో ఉప్పు కారం పసుపు అన్నీ వేసి మూత పెట్టేసి ఉంచానండి. మగ్గిపోయింది చక్కగా. కొంచెం వాటర్ పోసాను అనమాట, ఎందుకంటే ములక్కాడలు కూడా వేసాను. ప్లస్ ఇవి మనకి మెత్తళ్ళు ఆయిల్లో డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసినప్పుడు కొంచెం గట్టి పడుతుంది కదా, సో అది సాఫ్ట్ అవ్వడం కోసం కొంచెం వాటర్ వేసి దగ్గరికి అయ్యాక కొద్దిగా మసాలా వేసేసి కట్టేశాను. ఇంకా ఇది వచ్చేసి వంకాయ ఫ్రై చేసుకుంటున్నానండి. అంటే మెత్తళ్ళు పెద్ద అంత ఇంట్రెస్ట్గా అయితే నేను తినను. సరే ఇంకా ఎట్లా ఫ్రై చేస్తే రెండు పూటలకు కూడా ఉంటుంది కదా కర్రీ అని చెప్పేసి ఇంకా కొంచెం ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. కర్రీ చూసారు కదా, ఇదైతే ఇంట్లో కొంచెం బాగా దగ్గరగా అయితే అయింది. ఇంకా ఇవి కూడా ఏంటంటే కొంచెం వంకాయ కొంచెం ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకొని చేస్తే అనమాట మనకి ఫ్రై అనేది కొంచెం క్రిస్పీగా అట్లా వస్తుంది. లేదంటే సిమ్లో పెట్టామనుకోండి వంకాయ అంతా కూడా నీరు ఉంటుంది కదా, అదే మెత్తగా అయిపోయిద్ది అనమాట. అలా కాకుండా ఉండాలంటే కొంచెం ఎక్కువ ఫ్లేమ్ పెట్టేసేసుకొని ఇంకా దానికి ఏంటంటే మనం కొద్దిగా ఆయిల్, నేను ఇంకా తాలింపు గింజలు ఏమి వేయలేదు దాంట్లో. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగేసేసిన తర్వాత ఈ వంకాయలు అయితే వేసేసానండి. వేసేసిన దాని తర్వాత అప్పుడు పైన జీలకర్ర ఆవాలు అట్లా అయితే వేసాను. అలా వేయడం వల్ల ఏంటంటే కొంచెం అవి కూడా కరకరలాడుతూ బాగుంటాయి కదా అని చెప్పేసి. ఇంకా కర్రీ చూసారా, ఇదైతే కొంచెం దగ్గరగా అయితే అయిపోయింది. మెత్తలు కూడా ఉడకడానికి వచ్చేసినాయి అనమాట. ఇంకా సరే ఇంకా కర్రీ కూడా మసాలా వేసేసి ఇంకా కొంచెం దింపే ముందు కొద్దిగా గరం మసాలా అయితే వేసానండి. అది వేసేసి మూత పెట్టేసేసి ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత దీంట్లో కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి కలిపేసేసి ఇంకా ఫైవ్ మినిట్స్ మెత్తలు ఉడికాయ లేదని చూస్తున్నాను. చక్కగా మెత్తగా అయితే చక్కగా ఉడికిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ కూడా ఇప్పుడు సెట్ చేసేసుకొని, అంటే కొంతమంది ఏంటంటే వాళ్ళు చింతపండు రసం అట్లా పోస్తారు, నేనైతే అట్లా వేయకుండా ఈరోజు టమాటో తోటి అయితే వేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే టీ అయితే పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.